Hello hi అందరికీ, welcome back to my channel. Good morning అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే నేను చూపించే దాంట్లో మీకు ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈరోజు అయితే నేను కాకరకాయ వెల్లుల్లి కారం అయితే చేస్తూ ఉన్నానండి. కాకరకాయ వెల్లుల్లి కారం ఇలా అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది, చేదు లేకుండా వస్తుంది. మీలో ఎంతమంది ఇలా ఈ ప్రాసెస్ చేస్తారో నాకు తెలీదు. ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే మన ఛానల్కి లైక్ చేయండి. ఇప్పుడైతే నేను కాకరకాయలు తీసుకొని పైన అంతా తీసేసిన తర్వాత వాటిలో ఉన్న సీడ్స్ అయితే తీస్తూ ఉన్నాను. మనకి కాకరకాయ కట్ చేసుకొని 4 పీసెస్కి అయితే కట్ చేసుకున్నాను అండి. నేను 4 పీసెస్ కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న సీడ్స్ అయితే తీస్తూ ఉన్నాను. ముదిరిపోయినవి అయితే సీడ్స్ తీసేయండి, ముదురు లేతగా ఉన్నవి అయితే ఉంచుకోండి. ముదిరిపోయినవి అంటే మనకి కొంచెం తినేటప్పుడు గట్టిగా ఉంటాయి అన్నమాట, లేతగా ఉంటే బాగుంటాయి. ఇలా అయితే నేను కాకరకాయలని 4 పీసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి మనము కొంచెం ఉప్పు అలానే కొంచెం పసుపు యాడ్ చేసి పెట్టుకుంటే మనకి చేదు లేకుండా ఉంటుందన్నమాట. దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనం ఇలా ఉప్పు పసుపు యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే అదే కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఆ ఉప్పు పసుపు ముక్కలన్నీ పీల్చేసుకొని దాంట్లోంచి వాటర్ అయితే బయటకు వచ్చేస్తాయి. ఆ వాటర్ కనుక మనం పిండేసామంటే మనకి చేదు లేకుండా ఉంటుంది కాకరకాయ తినేటప్పుడు. ఇలా అయితే కలిపేసుకోండి మొత్తం ఆ ముక్కలకి పట్టేలాగా, ఆ ఉప్పు పసుపు అనేది ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకి దాంట్లోకి వెల్లుల్లి కారం కావాలి కదండి. ఆ వెల్లుల్లి కారం కోసం ఏమేమి కావాలి అనేది చూపిస్తాను. అవి కనుక మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే వెల్లుల్లి కారం నిమిషాల్లో అయిపోతుందండి తయారు చేసుకోవడం మనకి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఈ ముక్కలు అనేది కలిపేసి పక్కన పెట్టేసుకొని మనకి ఏమేమి కావాలనేది చూపిస్తాను. ఇప్పుడు వెల్లుల్లి కారం అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి మనకి వేరుశనగ పప్పులు ఉంటాయి కదండి, వేరుశనగ పప్పులు తీసుకోండి. ఇలా వేరుశనగ పప్పులు అయితే వేయించుకోవాలండి. వేయించుకోవడానికి ఒక 5 to 10 minutes time పడుతుంది. అవి వేగిపోయినాక దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ పప్పులు అయితే ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. అలానే తర్వాత ఇవి కొంచెం వేగినాక దాంట్లోకి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా కొంచెం వేయించుకోవాలండి, త్వరగానే వేగిపోతాయి ధనియాలు జీలకర్ర అనేవి. నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లోకి నువ్వులు అనేది ఒక 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. నువ్వులు అనేది మనకి ఐరన్ కదండి, ఐరన్. అలానే వేరుశనగకాయ పప్పు అనేది మనకి ప్రోటీన్, అన్నీ మనకి ఇవి కూడా వెళ్తాయి అన్నమాట, మనకి కావాల్సిన పోషకాలన్నీ. అలానే దీంట్లోకి ఎండు కొబ్బరి అయితే వేసుకోవాలండి. ఎండు కొబ్బరి అయితే నా దగ్గర లేదు, అందుకనేసి ఎండు కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఒక 2 టేబుల్ స్పూన్స్. తర్వాత దీంట్లోకి మన కారానికి తగ్గట్టుగా ఎండుమిరకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. మీకు ఎండుమిరకాయల కారం బట్టి మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి ఎండుమిరకాయలు అనేది. నేను వచ్చేసరికి 5 to 6 ఎండుమిరకాయలు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం అయితే కారం అయితే యాడ్ చేసుకున్నానులేండి మిక్సీ వేసేటప్పుడు.
కారం అనేది సరిపోదు అనిపించింది, అందుకనేసి కారం అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి అదంతా అయిపోయిందండి. అది అయిపోయినాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇక్కడ వచ్చేసి ఇది ఒక అయితే హాఫ్ అన్ అవర్ అయితే నానిపోయిన ఎండి అదే నానియండి. ఇప్పుడు వచ్చేసరికి దాంట్లో ఉన్న వాటర్ అంతా పిండేస్తూ ఉన్నాను. ఉప్పు పట్టించాం కాబట్టి మనకి ఆ వాటర్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంది పిండేస్తూ ఉంటే బాగా. అవి మొత్తం పిండేసుకున్న తర్వాత మనకి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ మనం వేయించుకున్నవి ఉన్నాయి కదండి, అవన్నీ అయితే మిక్సీలోకి అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనకు కావాల్సినవి అయితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మనకి వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. దీంట్లోకి మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు, ఇందాక కాకరకాయలు వేసాం కదండి ఆల్రెడీ, చూసుకొని దాన్ని బట్టి దీంట్లోకి కొంచెం యాడ్ చేసుకొని దాని తర్వాత కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి వెల్లుల్లి అండి, వెల్లుల్లి రెబ్బలు తీసి పెట్టుకున్నాను. అవి పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను 5 అయితే యాడ్ చేసుకున్నాను. మీకు చిన్నవి ఉంటే కొంచెం 8 to 10 వరకు అయితే యాడ్ చేసుకోండి. అవి అయితే మిక్సీ పట్టేశాను. నెక్స్ట్ వచ్చేసరికి కాకరకాయలు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి దాంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి కాకరకాయ కారానికి, వెల్లుల్లి కారానికి. ఇక్కడ వచ్చేసరికి ఆయిల్ వేసి ఆయిల్లో కాకరకాయలు అయితే వేసేసుకొని ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. కాకరకాయలు అనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకైతే మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి నేను ఒక పెద్దది ఆనియన్ అయితే తీసుకొని, కాకరకాయలు కొంచెమే ఉన్నాయి కాబట్టి నేను ఆనియన్ అనేది పెద్దదైతే తీసుకొని ఫ్రై చేస్తూ ఉన్నాను. మనకి కాకరకాయ కొంచెం వేగిన తర్వాత మనకి ఇలా ఆనియన్స్ అయితే యాడ్ చేయాలి. మళ్ళీ వాటితో పాటు ఈ కాకరకాయ ఆనియన్స్ కూడా వేగుతాయి అన్నమాట. వేగినప్పుడు మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తినేటప్పుడు, ఆనియన్స్ కూడా తగులుతూ ఉంటే. ఇక్కడ వచ్చేసరికి కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంతసేపు అలా ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ ముక్కలని అన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మనమైతే కారం అయితే పక్కన పెట్టుకున్నాం కదండి మిక్సీ పట్టించి, అదైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకుంటే మనకి వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోతుంది. ఇలా కనుక ప్రాసెస్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే మనకి కొన్ని పోషకాలు అయితే వెళ్తాయి అన్నమాట. పిల్లలు కూడా తింటారు, చేదు అనేది ఉండదండి. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా తినగలుగుతారు. చేదు ఉంటే పిల్లలు అయితే తినరు కదండి, అందుకనేసి ఇలా అయితే ట్రై చేయండి ఎవరైనా తెలియకపోతే. నచ్చితే కనుక మనకి కామెంట్ చేయండి ఎవరైనా ట్రై చేస్తే. అలానే మన ఛానల్ని ఒకసారి లైక్ చేయండి. నేను చూపించిన ఈ వెల్లుల్లి కారం కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి కారం అయితే వేసేసానండి మొత్తం. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలాగా ముక్కలకి పట్టించేటట్టు వేయించి అదే పొయ్యి మీద తిప్పుకుంటూ ఉంటే ముక్కలకి అనేది ఆ వెల్లుల్లి కారం అనేది పట్టేస్తుంది అనమాట. బాగుంటుంది టేస్ట్ అయితే అప్పుడు తినడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అదే మొత్తం కలుపుతూ ఉన్నానండి. వెల్లుల్లి కారం అయితే వేసాను కదా, అదైతే కలుపుతూ ఉన్నాను. మనం ఆల్రెడీ అన్నీ వేయించుకున్నాం కాబట్టి, వేయించి మిక్సీ పట్టించాం కాబట్టి ఎక్కువసేపు ఉండనవసరం లేదు, ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ అలా ఉంచి ముక్కకు పట్టేంత వరకు ఉంచితే సరిపోతుంది. ముక్క కూడా అప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట.
వెల్లుల్లి కారం అనేది ముక్కకు కూడా పడుతుంది కాబట్టి ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు. ఆ రోజు మా పిల్లలకి అయితే అదే పెట్టానండి, తిన్నారు, బాగుంది అని ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. మా హస్బెండ్ కూడా బాగుంది అన్నారు. అలానే నా ఫ్రెండ్కి కూడా కొంచెం పంపించాను. పంపిస్తే తను కూడా కాల్ చేసి బాగుంది కారం అయితే అనేసి నాకు చెప్పింది. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చకపోతే వదిలేయండి, ఏముంది దాంట్లో, నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే కనుక కామెంట్ చేసి చెప్పండి నాకు. ఇక్కడైతే వేయించేసానండి. ఇంకా వేయించిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేయడమే అనమాట పిల్లలకి. పిల్లలైతే ఇది ఈవినింగ్ టైం అండి నేను చేసింది. ఇంకా పిల్లలకైతే డిన్నర్ టైం అయింది, ఇంకా పెట్టేస్తే తినేస్తారు అనేసి ఆ రోజు కర్రీ ఏం లేకపోతే కాకరకాయ కారం అయితే చేసుకున్నాను, వెల్లుల్లి కారం. టేస్ట్ అయితే బాగుంటుంది, పిల్లలు కూడా తినేస్తారు కదా అని చేశాను. ఇక్కడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను అండి.
కాకరకాయ అయితే కలిపిచ్చానండి బాబుకి, తింటున్నాడు.
నెక్స్ట్ అయితే బాబుకి అయితే తీసుకొచ్చాను తింటాడనేసి కలుపుకొని అదే పెట్టాను.
చూద్దాం ఫీడ్బ్యాక్ ఎలా ఉందనేది.
ఎలా ఉందిరా అంటే సూపర్ ఉంది, బాగుంది అని చెప్తున్నాడు.
బాగుందా? సూపర్.
ఇంతేనండి, చాలా ఈజీ చేసుకోవడం, పిల్లలకు కూడా నచ్చుతుంది.
ఇప్పుడైతే భోజనం చేస్తూ ఉన్నాడు. కాకరకాయ అయితే చేశాను కదండి, అదైతే వేసుకొని తింటూ ఉన్నాడు. ఇంకా వంటగదిలో ఇప్పటి వరకు కాకరకాయ ఫ్రై వంట చేసినందుకు చూడండి స్వెట్ అయితే ఎలా వచ్చేసిందో, స్వెట్ బాగా పట్టేసింది.
ఇప్పుడు దాకా కిచెన్లో ఉండి అంతా చేసేసరికి స్వెట్ అయితే వచ్చేసింది అనేసి చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడు వచ్చేసి ఇంకా నైట్ అయిపోయింది, తినేసాము అందరము, అందరూ బాగుందన్నారు. ఇంకా వెళ్ళి పడుకోవడమేనండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా యూజ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ. బాయ్.